హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. ముందుగా మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. సో టుడే రెసిపీ వచ్చేసి ఈరోజు మనం బొబ్బట్లు చేద్దామండి. దీపావళి స్పెషల్గాన చాలా రకాల స్వీట్స్ చేస్తూ ఉంటాం కదండి. సో నేను లాస్ట్ లాస్ట్ వీడియోలోనే అనుకున్నానండి బొబ్బట్లు చేసి పెట్టాలని. నేను ఇప్పటికి వచ్చి నా వీడియోలో ఇది పోస్ట్ చేయలేదు. సో టుడే రెసిపీ వచ్చేసి బొబ్బట్లు చేసుకుందామండి. దానికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తాను రండి. ఓకేనండి, ముందుగా ఇలా ఒక కప్పు మైదా తీసుకుందామండి. ముందుగా ఇలా ఒక కప్పు మైదా తీసుకొని ఒక ఎంటీ బౌల్ తీసుకొని ఇందులో వేసుకుందామండి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందామండి. అలాగే ఒక వన్ స్పూన్ బొంబాయి రవ్వ వేసుకుందామండి. ఎందుకంటే ఇది యాక్చువల్గా బొబ్బట్లు అయితే పేని రవ్వ అనేసి ఉంటుందండి, దాంతోనే చేస్తారండి. బొబ్బట్లు పిండి అనేది బాగా మనకి మైదాతో బాగా కలిసిపోయి బాగా సాగినట్టుగా రావాలంటే ఒక వన్ స్పూన్ గోధుమ రవ్వ వేసుకోవాలండి. అదే బొంబాయి రవ్వ అంటారు కదా అది. లేదనుకోండి పేని రవ్వ అని ఉంటుందండి. సో దాన్నే ఇంకా మనం ఈ పిండి కూడా అవసరం లేదండి బొబ్బట్లు చేసేటప్పుడు. అదే చిన్న ముద్ద తీసుకుంటే, చిన్న ఉండ తీసుకుంటే మనకి పెద్ద సైజులో బొబ్బట్టు వస్తుందండి. సో ఇదంతా వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకుందామండి. ఇప్పుడు దీన్ని అంతా కూడా కలుపుకోవాలండి. నెయ్యికి బదులు నూనె కూడా వేసుకోవచ్చండి. మనం నెయ్యి అయినా నెయ్యి ఉంటే నెయ్యి, లేదు అంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. సో ఇదంతా కూడా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకొని చక్కగా మనం చపాతీ ముద్ద చేసుకుంటాం కదండి, ఆ ఉండలాగా కలుపుకోవాలి, చపాతీ ఉండలాగా. సో కొంచెం నీళ్లు పోసుకోవాలండి. మైదాకు బదులు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. కానీ మైదాతో అయితే మనకి స్మూత్గా బాగా బొబ్బట్టు టేస్ట్ అనేది బాగుంటుందండి గోధుమ పిండి కంటే కూడా. ఇవేవి ఇవేమి కూడా అవసరం లేకుండా అయితే పేనీ రవ్వతో అయితే ఇంకా అది ఒక్కటి ఉంటే చాలండి, మనకి బొబ్బట్లు రెడీ అయిపోతాయి. సో ఇంక ఈ పిండి ఇవన్నీ కూడా ఏం అవసరం లేదండి. ఆ పేనీ రవ్వతోనే చక్కగా ఈజీగా చేసుకోవచ్చండి. దీన్ని బాగా కలపాలండి పిండిని. బొంబాయి రవ్వ సాగుతుంది కదండి, బాగా కలుపుకోవాలి. సో మొత్తం నెయ్యితోనే చేసుకోవచ్చండి నేతి బొబ్బట్లు. లేదనుకుంటే మనం ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందామండి.
అలా బాగా ఇది ఎంత బాగా కలిపితే అంత బాగా మనకి సాగి బొబ్బట్లు అంత టేస్టీగా అంత బాగా వస్తాయండి. నూనెకు బదులు మంచి ఎక్కువగా నెయ్యి ఉందనుకోండి, నెయ్యిని ఎక్కువ వేయొచ్చు. సో పిండి ముద్దనంతా కూడా బాగా కలుపుకున్నాం కదండి. దీన్ని ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసి నానబెట్టుకుందామండి. ఆయిల్ అయినా నెయ్యి అయినా చెప్పాను కదండి, ఇది పిండి మాత్రం పిండి ముద్ద అనేది ఆరిపోకుండా చక్కగా ఆయిల్లోనైనా నేతిలోనైనా ఇలా పెట్టి ఉంచుకోవాలండి. సో దీన్ని ఇప్పుడు మనం ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకుందామండి. ఒక ప్లేట్ పెట్టుకొని దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు నెక్స్ట్ ఇలా ఒక కప్పు శనగపప్పు తీసుకొని, ఒక కప్పుతో శనగపప్పు తీసుకోవాలండి. దీన్ని కుక్కర్లో వేసి కడుక్కొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలండి. సో నేను కాస్త టైం పడుతుందని నేను ముందుగానే ఉడికించుకున్నానండి పప్పుని. ఈ కప్పుతో ఇంత పప్పు తీసుకున్నానండి. సో ఆ పప్పుని కుక్కర్లో వేసి ఉడికించుకున్నానండి ఆల్రెడీ నేను. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ చేసుకోవాలండి. సో నీళ్ళు అనేవి లేకుండా బాగా వంచేసుకొని నీళ్ళన్నీ కూడా వంచేసుకోవాలి. వంచేసుకున్న తర్వాత ఇలా ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకుందామండి. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ చేసుకోవాలి. సో మిక్సీ చేసుకున్నాం కదా, ఇలా చేసుకుని ఈ పప్పు ముద్దని ఇందులోనే మనం బెల్లం కూడా వేసుకో వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చండి. సో నేను అలా వేయకుండా నేను స్టవ్ పైన వేడి చేసి అప్పుడు దీన్ని ఈ పప్పు ముద్దని అందులో కలుపుతాను. సో ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందామండి. సో ఇలా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకుందామండి. ఇదే కప్పుతో పప్పు తీసుకున్నాం కదండి, కొంచెం వెల్తిగాన. So one and half cup బెల్లం వేసుకుందామండి ఇదే కప్పుతో. సో ఇలా ఒక వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం కరగాలంటే ఒక వన్ డ్రాపు కొంచెం నీళ్ళు పోయాలండి, ఒక్క ఒక్క చుక్క. సో ఇప్పుడు ఈ బెల్లం అంతా కూడా కరిగేలాగా, సో బెల్లం కరిగే వరకు ఒక్క నిమిషం పాటు ఉంచుదామండి. సో ఈ బెల్లం అంతా కూడా బాగా కరిగే వరకు, అంటే మనం పెద్ద పెద్ద పీసులుగా కట్ చేసుకున్నాం కదండి, ముక్కల్లా ఉన్నాయి కదా, బెల్లం అంతా కూడా కొంచెం కరిగే వరకు ఇలా కలుపుతూ ఉంటే మనకి కరిగిపోద్ది. సో ఇప్పుడు బెల్లం కరుగుతుంది కదా, ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసుకున్న పప్పు ముద్ద వేసుకుందామండి.
సో వేసుకున్నాక ఇదంతా కూడా బెల్లంలో పప్పు మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా దగ్గరికి అయ్యే దగ్గరికి అయ్యే వరకు కూడా కలుపుతూ ఉండాలండి. సో ఇది మనకి ఉండ చేసుకునేటట్టుగా వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. సో ఇలా దగ్గరగా అయింది కదండి. ఇప్పుడు ఇందులో యాలకుల పొడి వేద్దామండి. సో కొంచెం యాలకుల పొడి, అలాగే ఒక వన్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుందాం. సో ఈ యాలకుల పొడి అంతా కూడా ఇందులో కలుపుకున్నాక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. పూర్ణం అంతా కూడా దగ్గరగా అయింది కదండి. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. దగ్గరగా అయింది కదండి. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక చల్లారిన తర్వాత దీన్ని ఉండలుగా చుట్టుదాం. ఓకేనండి. ఇప్పుడు ఈ పూర్ణం అంతా కూడా చల్లారింది కదా, మనం ఇలా చిన్న చిన్నగా మనం చిన్న సైజు బొబ్బట్లు చేసుకోవాలనుకుంటే చిన్న సైజు చిన్న బాల్స్లా చేసుకుంటే సరిపోతుంది. లేదు అంటే కొంచెం మీడియం సైజ్ చేసుకున్నా మనకి ఫంక్షన్స్లో పెడతారు కదా, సో ఆ సైజ్ చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. వేస్ట్ కూడా చేసేస్తారండి ఒక్కొక్కసారి పిల్లలు. పెద్దగా చేసామనుకోండి తినకుండా చిన్న ముక్క తినేసి హాఫ్ తినేసి హాఫ్ వేస్ట్గా కూడా పడేస్తారండి. అదే చిన్నగా చేసామనుకోండి ఇంకా కావాలనుకుంటే ఎక్స్ట్రాగా తింటారు. సో పెద్దగా చేస్తే ఒక్కొక్కసారి అయితే మా పిల్లలు అయితే అలాగే చేస్తారండి. పెద్దగా చేస్తే తిని తిని ఒక్కోసారి బోర్ కొడితే హాఫ్ అలా వదిలేస్తారు. సో ఈ మాత్రం ఇలా ఈ మీడి ఈ సైజులో ఉండలు చేసుకుందామండి అన్నీను. మొత్తం ఈ సైజులో చేసుకుందాం. ఓకేనండి. ఇలా ఉండలు చుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇలా ఒక కవర్ తీసుకోవాలండి. కవర్ అయినా లేదు కవర్ అయినా పర్వాలేదండి, లేదు అంటే అరిటాకు ఉంటుంది కదా, సో అరిటాకు అయినా కవర్ అయినా ఏదైనా సరే మనం సరుకులు తెచ్చుకున్న కవర్ని నీట్గా కట్ చేసుకొని ఒకసారి వాష్ చేసుకోవాలండి. మనం వన్ అవర్ పాటు నానబెట్టుకున్నాం కదండి. ఈ పిండిని తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటూ సో దీన్ని కూడా ఇలా రౌండ్గా చేసుకోవాలండి.
దీన్ని ఇప్పుడు కవర్ పైన వేసుకొని మనం ఇలా ఒత్తుకోవాలండి. సో ఇప్పుడు దీంట్లో మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా ఈ పూర్ణం ముద్దని, ఈ ఉండని ఇందులో పెట్టుకొని ఇలా కవర్ చేసుకోవాలండి. ఇలా కవర్ చేసేయాలి మొత్తం కూడా. ఇప్పుడు మనం దీన్ని చేత్తోనే మెల్లమెల్లగా ప్రెస్ చేసుకుంటూ చేత్తోనే ఇలా చిన్న సైజులో చక్కగా మెల్లమెల్లగా ప్రెస్ చేసుకుంటే మనకి ఏ సైజు కావాలంటే, పెద్ద సైజు కావాలనుకుంటే పెద్ద పెద్దవి ఉండలుగా చుట్టుకుంటే సరిపోతుంది. లేదు మనకి మీడియం సైజు కావాలనుకుంటే ఇలా మీడియం సైజు చిన్న ఉండలు చుట్టుకుంటే మనకి ఫంక్షన్స్లో పెడతారు కదా, సో ఆ సైజులో చేసుకున్నామండి మనం. చక్కగా వేళ్ళతో ఇలా ప్రెస్ చేస్తే మనకి నీట్గా బొబ్బట్టు షేపుగా చాలా బాగా వస్తుందండి. సో ఇప్పుడు దీన్ని చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెడదామండి. ఇవి ఇవి చేస్తూ మంట స్టవ్ వెలిగించి స్టవ్ పైన ప్యాన్ ఉంటున్నప్పుడే మనం ఒకటి ఒకటిగా చేసుకుంటూ ఉండాలండి. సో మనం ఇంకొకటి కూడా చేసుకొని పక్కన పెట్టుకుందామండి. సో అగైన్ దీన్ని కూడా మళ్ళీ ఇలాగే ప్రెస్ చేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ పూర్ణం పెట్టుకుని మళ్ళీ దీన్ని అంతా కూడా కవర్ చేసేయాలండి మొత్తం. చేసుకున్నాక దీన్ని కూడా మళ్ళీ ఇలాగే కొంతమంది చాలా ఫాస్ట్గా చాలా సులువుగా చేసేస్తారు కదండి.
సో అలాగే ఇంకోటి కూడా చేద్దామండి. ఈ ప్లేస్లో వేసుకొని చేసుకొని, అంటే మీడియం సైజ్ కాబట్టి చక్కగా తొందరగా అయిపోతాయి కదండి. సో దీన్ని కూడా మళ్ళీ ఇలాగే ప్రెస్ చేసుకోవాలండి. దీన్ని కూడా ఇలా ఒత్తిన తర్వాత, ఒత్తుకున్న తర్వాత మళ్ళీ పూర్ణం పెట్టుకొని మళ్ళీ దీన్ని కవర్ చేసుకుంటూ సో దీన్ని కూడా చక్కగా వేళ్ళతో నెమ్మదిగా ప్రెస్ చేస్తూ ఉంటే చక్కగా మనకి రౌండ్ షేప్ కూడా వస్తుంది. బొబ్బట్లో పూర్ణం కూడా బాగా మొత్తం అంతా కూడా బాగా సర్దుకున్నట్టుగా వస్తుందండి. సో ఓకేనండి, ఇప్పుడు మూడు చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుందామండి. ముందు వీటిని కాల్చాక అప్పుడు మనం మిగతావి చేసుకుందామండి. ఓకేనండి, స్టవ్ మీద ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు ప్యాన్ హీట్ అయింది కదా. సో ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందామండి. సో నెయ్యి హీట్ ఎక్కింది కదండి, మనం ముందుగా చేసుకుని ఈ బొబ్బట్టును అయితే వేసుకుందామండి. సో ఇప్పుడు దీన్ని రెండో వైపు కూడా తిప్పుకుందామండి. సో ఇప్పుడు దీన్ని రెండో వైపు తిప్పుకుందామండి. ఫస్ట్ ఇది పూర్ణం అంతా కూడా ఒక సైడ్కి వెళ్ళిపోయింది కదండి. కాస్త బొబ్బట్లకి కాస్త టైం పడుతుందండి, అంటే ఇద్దరు ఉంటే చాలా ఫాస్ట్గా అయిపోద్దండి. ఒకరు ప్రెస్ చేస్తూ ఉంటే చక్కగా, ఒకరు చేస్తూ ఉంటే, ఒకరు కాల్చుతూ ఉంటే అయిపోతుందండి. సో ఇది కాలింది కదండి, దీన్ని తీసుకుందామండి. అలాగే నెక్స్ట్ వేరే వేసుకుందాం.
సో దీనిపైన కొంచెం నెయ్యి వేసుకుందామండి చుట్టూరా. సో ఇప్పుడు దీన్ని కూడా రెండో వైపు తిప్పుదామండి. ఇది కూడా అయి అయిపోయింది కదా, ఇప్పుడు దీన్ని కూడా తీసుకుందామండి. అలాగే మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని దీన్ని కూడా వేసుకుందామండి. సో దీన్ని కూడా రెండో వైపు తిప్పుకుందామండి. ఇలా కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ సో దీన్ని కూడా రెండు వైపులా తిప్పుకుంటూ బాగా కాలేలాగా చూసుకోవాలండి. సో ఇది కూడా రెడీ అయిపోయిందండి. దీన్ని కూడా తీసుకుందాం. నెక్స్ట్ మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకుందామండి. అలాగే మళ్ళీ ఇంకొకటి వేసుకుందాం. సో ఇది కూడా రెండు వైపులా ఫ్రై అయ్యేలోపు మనం ఇంకొన్ని ఇంకొన్ని చేసుకుందామండి. సో ఇది కూడా అయిపోయిందండి. దీన్ని కూడా తీసుకుందాం. ఇలాగే అన్నీ కూడా చేసుకుందామండి. చక్కగా మధ్య మధ్యలో కాల్చుకుంటూ కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ అన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలండి. అన్నీ కూడా అన్నింటినీ కూడా ఇలాగే చేసుకోవాలండి. సో ఇది కూడా అయిపోయిందండి. దీన్ని కూడా తీసుకుందాం. సో మిగతావన్నీ కూడా ఇలాగే చేసుకోవాలండి.
మీడియం సైజ్ చేసుకుంటుంటే మనకి తొందరగా అంటే ఫాస్ట్గా ఒత్తే వచ్చండి వేలతోటి. కొంచెం పెద్ద సైజ్ అనుకోండి టైం పడుతుంది కదా. సో ఇప్పుడు మళ్ళీ దీన్ని వేసుకుందాం. మళ్ళీ నెయ్యి వేసుకొని కొంచెం. సో అన్నిటినీ ఇలాగే చేసుకుందామండి. సో రెడీ అయిపోయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం సర్వ్ చేసుకుందాం. ఓకేనండి, మన నేతి బొబ్బట్లు అయితే రెడీ అయిపోయాయండి. చాలా బాగా చాలా స్మూత్గా వచ్చాయండి. ఓకేనండి ఓకేనండి మన బొబ్బట్లు అయితే రెడీ అయిపోయాయండి. నేతి బొబ్బట్లు అయితే రెడీ అయిపోయాయండి. ఇవి చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. సో మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. చాలా సింపుల్గా అంటే చిన్న చిన్న సైజులో అంటే మీడియం సైజులో చేసుకున్నారనుకోండి ఫాస్ట్గా కూడా అయిపోద్ది. చక్కగా రిలేటివ్స్కి కూడా పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. మన పిల్లలు కూడా వేస్ట్గా పడేయకుండా చక్కగా ఈ సైజ్ చేసుకున్నాం అనుకోండి, వాళ్ళు ఎన్ని కావాలనుకుంటే అన్ని తీసుకొని తినొచ్చు కదా. సో వేస్ట్ కాకుండా కూడా ఉంటుందండి. సో ఈ సైజ్ చేసుకుంటే నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోద్దండి. పీస్ అంత మెత్తగా అంటే అంత స్మూత్గా వచ్చేయండి బొబ్బట్లు. సో ఇదే పద్ధతిలో చేశారనుకోండి మీకు కూడా చాలా ఈజీగా అయిపోద్ది. సో మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.